శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు? అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని ఆ సాయినాథుని నేను ఎల్లప్పుడూ కోరుకుంటున్నాను. అలాగే మీరు కోరికలు కోరిన కోరికలన్నింటినీ కూడా సాయిబాబా గారు నెరవేర్చి మీకు మంచి జీవితాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు బాబా గారు మనకు ఏ సందేశం ఇవ్వబోతున్నారో చూద్దామండి. అయితే తల్లి, ఇప్పుడు ఈ క్షణం ఎంత ఎంత డబ్బు కావాలో మనసులో అనుకుని ఒక్క మాట చెప్తే చాలు. కేవలం ఒక గంటలోనే నువ్వు కోరింది నీ చేతిలో పడుతుంది. సాయి నీకు అందిస్తాడు. ఇది నీ సాయి నీకు చేస్తున్నటువంటి సత్య ప్రమాణం. సాయి మాట ఎల్లప్పుడూ కూడా పొల్లుపోదు. బిడ్డా, సాయి మాట మీద నమ్మకం ఉంటే, సాయి వాగ్దానం మీద నమ్మకం ఉంటే ఒక రెండు నిమిషాలు నీ సాయి ఏం చెప్తున్నారో విను. పూర్తిగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయి. నువ్వు ఈ పదము ఈ మాట చెప్పిన ఒక గంటలో నీ డబ్బు దొరకకుండా దొరకడానికి నేను మార్గాలు చూపిస్తాను. ద్వారాలు తెరుచుకుంటాయి, అదృష్టపు వాకిళ్ళన్నవి తెరుచుకుంటాయి. ఒక్క రెండు నిమిషాలు విను అంటూ మరి ఆ ఒక్క గంటలోనే మన అంద మన దగ్గరికి మనం కోరుకున్నంత డబ్బును తెచ్చిపెట్టేటువంటి ఆ మాట ఏంటి, అంత అద్భుతమైనటువంటి మాట ఏంటి, అంత శక్తివంతమైన మాట ఏంటి అని బాబాగారు మనకు చెప్తారండి. అంటే ఖచ్చితంగా ఆ పదానికి ఆ మాటకి ఎంతో శక్తి ఉందని అర్థమవుతుంది. ఎందుకంటే అంత శక్తివంతమైన మాట కాకపోతే బాబాగారు మన కోసం తీసుకురారు కదా. మన కష్టాలను తొలగించడానికి ఆ మాటని ఏరికోరి తీసుకుని వచ్చారు. అంటే ఖచ్చితంగా చాలా చాలా శక్తివంతమైనటువంటి మాట. అందుకే అద్భుతాలకే అద్భుతాన్ని చేసేటటువంటి మాట అయి ఉంటుంది. అందుకు ఖచ్చితంగా బాబాగారి సందేశం వినాల్సిందే. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా ఏం చేసినా సరే మన కోసమే, మన మేలు కోసమే, మన భవిష్యత్తు కోసమే చేస్తారు. కాబట్టి ఇక ఆ మాట ఏంటో తెలుసుకోవాలని అంటే ముందుగా మీరు ఈ వీడియోని చివరి గంట చూడండి. అలాగే మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇది అయితే మన వీడియో మన వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారని చూద్దాం రండి. బిడ్డ, ఎప్పుడూ కూడా బాధపడుతూనే ఉంటావు కదా తల్లి. బాబా, నాకెందుకు నాకు ఈ జీవితం ఇలా ఉన్నది, ఇంత కష్టాలే కష్టమయం అయిపోయింది, ఎందుకు తండ్రి నేను ఎప్పుడూ సంతోషంగా ఉండలేకపోతున్నాను, ఎప్పుడూ ఆనందంగా ఉండలేకపోతున్నాను అందరిలాగా. నేను కూడా ఇంట్లో సుఖ సంతోషాలతో జీవించలేనా? అనుకున్న పనులన్నీ అనుకున్న సమయానికి నాకు ఎప్పుడూ కూడా జరగవు.
అందరూ కూడా ఎంతో సంతోషంగా వారి వారి పనులు చేసుకుంటూ ఆ పనుల్లో సక్సెస్ సంపాదించుకుని జీవితానికి ఎంత అవసరమో అంత పేరు ప్రతిష్టలు కూడా తెచ్చుకుంటున్నారు. ఎంతో సంతోషంగా ఉంటున్నారు. మరి ఈ ప్రపంచం బాధలు కష్టాలన్నీ నాకే ఎందుకు తండ్రి? ఒక్కడనే ఎందుకు ఇలా ఉన్నాను? అందరూ బాగున్నారు కదా. నాకు ఏ పని అనుకున్నా కూడా సక్రమంగా జరగడం లేదు. ఏ పని తలపెట్టినా సరే అది జరగడం లేదు, వెనక్కి వెళ్ళిపోతుంది. అదృష్టం కూడా నన్ను చూసి వెక్కిరిస్తుంది. ఏదైనా అవకాశం కోసం నేను ప్రయత్నిస్తుంటే అవకాశాలు కూడా నన్ను చూసి వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నాయి. డబ్బు మొహం చూసి ఎన్నాళ్ళయిందో తెలుసా బాబా? ఏదన్నా సంపాదనకు ఏదో పాతికో వస్తే అది కూడా వచ్చినంతసేపు కూడా ఉండడం లేదు. అవసరాలు ఖర్చులు అయిపోతున్నాయి. లేదంటే అప్పుల వాళ్ళకి కట్టాల్సి వస్తుంది. ఇక మళ్ళీ నెల అంతా కూడా డబ్బుల కోసం వెంపర్లాడాల్సి వస్తుంది. ఒకటవ తారీఖున తీసుకునే జీతం కోసం నెలంతా కూడా గొడ్డు చాకరీ చేస్తూనే ఉన్నా. ఆ ఒకటవ తారీఖున తీసుకున్నటువంటి జీతం ఎక్కడ పోతుందో, ఎటు పోతుందో, ఏమైపోతుందో కనీసం కళ్ళారా చూసిన జ్ఞాపకాలు కూడా లేవు బాబా. కష్టానికి తగినట్టు ఫలితం లభించడం లేదు. పోనీ ఇది కాదు ఏదైనా చేద్దామంటే అక్కడ కూడా అవకాశాలు ఉండట్లేదు. ఏమనుకున్నా సరే అవన్నీ నష్టమే, ఏది కూడా కలిసి రావట్లేదు. ఒక పక్క చూస్తే పిల్లలకు ఫీజుల కోసమని, పిల్లల పెళ్ళిళ్ళ కోసమని, ఇంట్లో అనారోగ్యాల సమస్యలకని, ఇంటి ఖర్చుల కోసమని, వాటికని వీటికని అప్పులు చేసి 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 వడ్డీల మీద వడ్డీలు కడుతూ ఉన్నాను బాబా. నాకు వచ్చే జీతం సరిపోవడం లేదు, నా సంపాదన సరిపోవడం లేదు, ఆ వడ్డీలకే చాలడం లేదు. ఇక నేను అసలు ఎప్పుడు తీర్చాలి తండ్రి? నా జీవితం అంతా వడ్డీలతోనే సరిపోయేలాగా ఉంది. నా చేతి నిండా డబ్బులతో, నా బీరువా నిండా డబ్బులతో నాకు దేనికి లోటు లేదు అన్న భావనతో నేను ఎప్పుడు బతుకుతాను తండ్రి? బాబా, ఆ శుభగడిగలు ఎప్పుడు వస్తాయి? నా జీవితానికి అలాంటి ముద్ర క్షణాలు ఎప్పుడు వస్తాయి? ఈ జీవితం నిజంగా చాలా దుర్భరంగా ఉంది బాబా, నా వల్ల కావడం లేదు. ఈ జీవితం ఎందుకు అనిపిస్తుంది నాకు తండ్రి. ఒక్కొక్కసారి ఎప్పుడు అప్పుల వాళ్ళు వచ్చి మీద పడతారో, ఇంటి మీద పడతారో, రోడ్డు మీద కేడిస్తారో అని చాలా భయమేస్తుంది. అప్పుల వాళ్ళు ఎవరైనా సరే రోడ్డు మీద కనబడితే దాక్కునే పరిస్థితి వచ్చేసింది బాబా. కుటుంబంలో చూస్తే ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, బిడ్డల చదువులు, బిడ్డల పెళ్ళిళ్ళు, ఒకటి కాదు రెండు కాదు బాబా. కనీసం ఉండడానికి నాకంటూ సొంత ఇల్లు కూడా లేదు. కనీసం కుటుంబ అవసరాలు తీర్చడానికి, కడుపు నిండా తినడానికి కూడా స సరిపోయినంత పైకం కూడా లేదు. ఒకటే కోరుకుంటుంటే అవుతుందా ఏదైనా? పోనీ నేను చేస్తున్న పనిలో సంపాదన సరిపోవట్లేదు, నా సొంతంగా ఏదైనా బిజినెస్ చేసుకుందామంటే అది కూడా కలిసి రావటం లేదు. ఏది పట్టుకున్నా ఏం చేసినా సరే నష్టమే కానీ ఈ బాధలు, ఈ ఆర్థిక ఇబ్బందులు, ఈ అప్పులు బాధలు నేను చూడలేకపోతున్నాను బాబా, పడలేకపోతున్నాను బాబా, నా వల్ల కాదు తండ్రి, ఇక నువ్వే ఏదో ఒకటి చేసి నన్ను గట్టెక్కిచ్చు, నా సమస్యలన్నింటికీ దూరం చెయ్యి బాబా అంటూ ప్రతీ క్షణం కూడా ఆర్థిక ఇబ్బందులతో విలవిల్లాడిపోతున్నావు కదా బిడ్డ. తల్లి, గుర్తుంచుకో, ఈ రోజుటితో నీ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. ఇప్పుడు నీవు ఏవైతే అనుభవిస్తున్నావో ఆ బాధలన్నీ కూడా నీ నుంచి దూరం అయిపోతాయి. నీ జీవితం నుంచి దరిద్రం అనేది వెళ్ళిపోతుంది. ఇక మీదట నీ జీవితంలోనికి అదృష్టం అన్నది అడుగు పెడుతుంది. అన్నావు కదా, అదృష్టం కూడా నన్ను చూసి భయపడుతుంది, పారిపోతుందని. ఆ అదృష్టమే నిన్ను వెతుక్కుంటూ వచ్చేలా నేను చేస్తాను తల్లి. నువ్వు వెతుక్కడానికి వెతుక్కుని వెళ్ళడం కాదు, ఆ అదృష్టమే నిన్ను వెతుక్కుని నీ దగ్గరికి వస్తుంది. వెం నీ బాబా ఆ శుభగడియలను త్వరలోనే తీసుకుని వస్తున్నారు. అవన్నీ కూడా ఈ రోజుతో అంతమైపోతున్నాయి. నువ్వు ఏ చేయాల్సింది ఏంటో తెలుసా తల్లి? నేను ఒక అద్భుతమైనటువంటి మాట చెప్తాను, ఎంతో శక్తివంతమైనటువంటి మాట చెప్తాను. ఆ మాట కనుక నువ్వు చెప్పుకో చెప్పుకుంటూ ఉన్నావంటే ఆ నీ జీవితంలో ధన వర్షం, కాసుల వర్షం కురుస్తుంది. నీ ఇంట్లో డబ్బు ప్రవాహంలా పుడుతుంది. నీ ఇంట్లోకి డబ్బు రావడం మొదలు పెడుతుంది. నీ ఇంట్లో నుండి దరిద్రం పారిపోతుంది, కరిస్ కష్టాలు పారిపోతాయి. నీ ఇంట్లో ఒక దేనికి ఇక దేనికి లేదు అన్న మాటే ఉండదు. నిజానికి నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా తల్లి, ఈ సాయి భక్తుల ఇంట్లో లేదు అన్న మాట తావే లేదు అని. నా మాటలకు నేను ఎప్పుడూ కట్టుబడి ఉంటాను. కాకపోతే మీరు ఇప్పుడు కూడా నువ్వు ఏదైనా బా అనుభవిస్తున్న బాధలు, కష్టాలు, వాటికి నువ్వు అనుభవించాల్సిన సమయం ఇంతవరకు ఉంది కాబట్టి ఇంతవరకు కూడా అనుభవించగలవు. ఎందుకంటే కొన్ని పూర్వజన్మ కర్మలు అవన్నీ తీరిపోతేనే నీ జీవితంలో మంచి రోజులు అన్నవి నీకు వస్తాయి బిడ్డ. అలాంటి మంచి రోజులు ఇప్పుడు నీకు వస్తున్నాయి. నీ సాయి అలాంటి మంచి రోజులని నీ కోసం తీసుకుని వచ్చాడు. ఇప్పుడు చేయవలసిందల్లా, నువ్వు జపించాల్సింది, నువ్వు చేయాల్సింది ఏంటంటే ఆ ఒక్క మాట ఏంటో తెలుసా? ఓం శ్రీం శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఓం శ్రీ శ్రీ సాయి ధనమాంగళ్య ప్రదాయ నమః. ఈ మాటను నువ్వు నిరంతరం గనక చెప్పుకుంటూ ఉన్నావు అంటే నీ ఇంట్లో కాసుల వర్షం. నువ్వు ఇలా నూట ఎనిమిది సార్లు చెప్పుకున్నావు అంటే ఖచ్చితంగా ఒక గంటలో నీకు కావాల్సింది నీ చేతిలో పడుతుంది. అది కొద్ది కొద్దిగా డబ్బు అయితే ఒక గంటలోనే నీకు అందుతాయి. నీకు పెద్ద మొత్తంలో ఒకే అయితే ఒకే రోజులో నీ చేతికి ఖచ్చితంగా అందుతాయి. అవి నీ చేతికి అందడానికి నీకు మార్గాలు అన్నవి తెరుచుకుంటున్నాయి. నీకు ఆలోచనలు అన్నవి వస్తాయి. నీకు ఇవ్వవలసిన వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే తీసుకుని వస్తారు. నీకు రావాల్సిన సొమ్ము నీకు అందుతుంది. అలా చేసేలా నీ బాబా చేస్తాడని నీకు మాట ఇస్తున్నాను బిడ్డా. ఇక మీదట నీ కష్టాలు, కన్నీళ్ళు అన్నింటినీ కూడా నువ్వు దూరం చేసుకో. ఎప్పుడూ కూడా నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా, ఆనందంగా జీవించాలని ఈ సాయి నీకు ఆశీర్వాదం ఇస్తున్నాడు. తల్లి, బాబాగారు ఈరోజు అయితే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలాగే ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. అలాగే మీ అందరూ కూడా మీ మీ జీవితంలో కనుక్కున్న ఏవైతే అనుకున్నారో ఆ కోరికలన్నీ నెరవేరాలి. అలాగే మీ కష్టాలు కన్నీళ్ళు అన్నీ కడలి సమసిపోవాలని ఆ సాయినాథుని కోరుకుంటున్నాను. జై శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మరి రేపు సాయి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.